హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో వచ్చేసి, ఇవాళ వీడియోలో నేనైతే సడన్గా అయితే ఒంగోలు అయితే వెళ్ళాల్సి వచ్చిందండి. అదే ఎందుకు వెళ్తున్నాను ఏంది అనేది ఈ రోజు ఈ వీడియోలో మీకైతే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయితే అవుతుందండి. ఇప్పుడు నేను లగేజ్ అయితే ప్యాక్ చేసేసుకుంటున్నాను. అది కూడా హస్బెండ్ని పిల్లల్ని వదిలేసి ఒక్కదాన్ని అయితే వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నాను ఏంది అనేది మీకు వీడియో మొత్తం చూస్తే క్లారిటీగా అయితే అర్థమైపోతుంది. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఇక్కడ బట్టలు అయితే ప్యాక్ చేసుకున్నానండి. ఒక 2 శారీస్, ఒక 2-3 డ్రెస్సెస్ అయితే, అంటే నేను ట్రిప్ అనేది 4-5 డేస్ అయితే ఉంటుందండి. ఇంకా ఎందుకు వెళ్తున్నాను ఏంది అనేది మీతో అయితే నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటూ అయితే మాట్లాడతాను. నేనైతే మా అమ్మ వాళ్ళది అయితే ఒంగోలు అండి. నేనైతే ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను ఒంగోలు అనేది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడైతే 1 డే అయితే స్టే చేసి నెక్స్ట్ వచ్చేసి మా పిన్ని వాళ్ళ ఊరు అనేది కనిగిరి దగ్గర రాళ్ళపల్లి అనే గ్రామం అండి. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి ఒంగోలు వెళ్ళేసి నెక్స్ట్ అక్కడి నుంచి ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు ఇంకా అందరం కలిసి నెక్స్ట్ అయితే అక్కడికైతే వెళ్తామండి. 3 డేస్ గుడి ప్రతిష్ట అంటారు కదా, అట్లా గుంటయ్య స్వామిది ఇక్కడ ప్రతిష్ట అయితే జరుగుతుందండి. ఆడపిల్లలకి ఖచ్చితంగా బట్టలు పెట్టాలి అని అంటారు కదా, అంటే గజస్తంభం వేస్తారు కదా, ఇంకా దానికోసం అయితే మేము అందరం అయితే వెళ్తున్నామండి. దీనికైతే బాయ్స్ రావాలని అంత కంపల్సరీ ఏం లేదండి, అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే రాలేదు. ఇంకా పిల్లలకు కూడా స్కూల్స్ పోతే వాళ్ళ జర్నీలు అటు ఇటు తిప్పడం ఇటు తిప్పడం ఎందుకు అని చెప్పేసి నేనైతే పిల్లల్ని కూడా అయితే తీసుకురాలేదండి. ఇంకా వాళ్ళు స్కూల్ పోతే వింటర్ సీజన్ కదా, బస్సులో జర్నీ చేయడం ఇదంతా వాళ్ళకి కొంచెం హెల్త్ ఇష్యూ అయితే అట్లా అవుతుంది అని చెప్పేసి నేను ఒక్కదాన్ని అయితే వెళ్ళేసి వద్దామని చెప్పేసి 3-4 డేస్ అందుకని చెప్పేసి మా హస్బెండ్ చెప్తే మా హస్బెండ్ పిల్లలు మా సిస్టర్ అయితే ఇంట్లోనే ఉన్నారండి. నేను ఒక 3-4 డేస్ అయితే ఇంకా ఇది చూసేసుకుని 3 డేస్ అయితే ఉంటుందండి. ఇది మొత్తం గుడి ప్రతిష్ట అనేది 3 డేస్ అయితే ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే బట్టలు ప్యాక్ చేసేసుకొని ఒక 4-5 డ్రెస్సెస్, ఒక 2-3 శారీస్ అయితే మొత్తం అయితే ప్యాక్ చేసేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ నాకు 10:30కి అయితే బస్ టికెట్ అండి. ఇంక ఇప్పుడు 10:30కి అయితే ఫస్ట్ అయితే ఒంగోలు అయితే వెళ్తాను. ఒంగోలు వెళ్ళి ఇంకా ఆ రోజంతా అక్కడ ఉండేసి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా అమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు అందరం కలిసి అయితే ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తామండి. ఇంకా అక్కడైతే 3 డేస్ అయితే పట్టిద్ది. అక్కడ వీడియోస్ అన్ని కూడా మీకు ఏ రోజుకి ఆ రోజు అయితే అప్లోడ్ చేస్తానండి కంప్లీట్గా. ఇంకా ఇక్కడైతే చూడండి, ఇంకా మొత్తం కంప్లీట్గా అయితే అప్లోడ్ చేస్తానంటే ఏ రోజు ఫస్ట్ 3 డేస్ అయితే మొత్తం జరుగుతుందని చెప్పా కదా ఆ కార్యక్రమం ప్రోగ్రామ్స్ అనేది మీకు 3 డేస్ ఏ రోజుకి ఆ రోజు అనేది నేను మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తానండి. చూడండి ప్యాకేజ్ అయితే సెట్ చేసుకున్నాను. ఇంకైతే ఇప్పుడైతే బయలుదేరిపోయానండి. ఇంకా పిల్లలు అయితే కిందకి వస్తామని చెప్పి ఏడుస్తున్నారు. మా చూస్తున్నారు కదా మా చిన్న పాప బాబు. ఇంకా సరే లిఫ్ట్లో వచ్చేసి కిందకి దాకా వెళ్దామని చెప్పేసి కిందకైతే తీసుకెళ్తున్నానండి. ఇంకా కిందకి కూడా వచ్చేసి అని చెప్పి కిందకి వచ్చిన తర్వాత మా బాబుకి ఇంకా మా పాపకి అయితే కిస్ పెట్టుకుంటున్నాను. ఇంకా సరే జాగ్రత్త ఇల్లు ఉన్నాను, 3-4 డేస్ వచ్చేస్తానని చెప్పేసి అయితే మా పిల్లలకైతే చెప్తున్నానండి. మా హస్బెండ్ ఉంటారు కదా, మా సిస్టర్ ఉంటారు, ఏం పర్వాలేదు. ఇంకా వాళ్ళని అయితే వదిలేసి ఇంక నేనైతే వెళ్తున్నానండి. ఇంకా ఇప్పుడే అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసామండి.
అంటే బస్సు ఎక్కే పాయింట్కి అయితే వచ్చేసాము. నాకు ఇచ్చిన బస్ టైమింగ్స్ వచ్చేసి 10:45 అండి. ఇంకా మేము ఒక 15 or 20 minutes అయితే ఎర్లీగానే వచ్చేసాము. మనం ఎందుకైనా మంచిది కదా, ఎర్లీగా వచ్చి ఇక్కడ వెయిట్ చేసినా కానీ పర్వాలేదు, కానీ లేట్ అయితే రాకూడదు కదా. అందుకని చెప్పేసి మేము కొంచెం ఎర్లీగానే వచ్చామండి. బస్సు అయితే ఎప్పుడైతే ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన టైంకి అస్సలే రాదండి. 15 మినిట్స్ లేదంటే హాఫ్ అన్ అవర్ అయితే చాలా లేట్గా అయితే వస్తుందండి. అందరిని ఎక్కించుకుంటే స్టాప్ స్టాప్ దగ్గర ఆగుకుంటూ ఎక్కించుకొని వస్తుంది కదా, అందుకని చెప్పి చాలా లేట్ అయిపోయింది. నేనైతే పెద్ద పాపని తీసుకొని వెళ్తున్నానండి. ఎందుకంటే తనైతే అసలు ఉండనని చెప్పి బాగా అయితే గోల్ చేసిందండి. వాళ్ళైతే చిన్నపిల్లలు కదా, వాళ్ళకి తెలియలేదు. సరే ఉండండి అమ్మ అంటే ఉంటామన్నారు. తినైతే అసలు ఉండనని గోల్ చేసిందండి. అందుకని చెప్పి తనైతే ఖచ్చితంగా అయితే తీసుకొని అయితే వెళ్ళాల్సి వచ్చిందండి. ఇంకా మేము ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చేసిందండి. మేము బుక్ చేసుకున్న టికెట్ వచ్చేసి అప్పర్ బెర్త్ అండి. 2 స్లీపర్స్ అటాచ్డ్ అయితే బుక్ చేసుకున్నాం, U8 U9. ఇప్పుడే బస్సు అయితే ఎక్కిపోయామండి లోపలికి. ఇప్పుడే బస్సు అయితే స్టార్ట్ అయితే అవుతుంది. ఇంకా ఇక్కడైతే 11కి అయితే స్టార్ట్ అయిపోయిందండి. మేము ఒంగోలు వెళ్ళేసరికి 4:35 అలా అవుతుందండి. బస్సును బట్టి అయితే ఉంటుందండి. కొన్ని కొన్ని అయితే స్పీడ్గా అయితే వెళ్ళిపోతుంటాయి కదా, కొన్ని కొన్ని స్లోగా ఎట్లా అయినా సరే ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు ఇంకా వెళ్ళిపోతామండి. 4:30కి 5 కల్లా అయితే ఒంగోలు అయితే చేరిపోతాము. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంక ఇప్పుడైతే స్లీప్ అయితే అవుతామండి ప్రశాంతంగా. ఇంకా చూస్తున్నారు కదా, ఇంక ఇప్పుడైతే ఒంగోలు అయితే వచ్చేసామండి. ఇంక ఒంగోలు వచ్చేసిన తర్వాత బ్యాగ్స్ అయితే ఇప్పుడైతే ఒంగోలు వచ్చాము. నాకైతే ఇక్కడైతే చాలా బాధ అయితే అనిపించిందండి. ఇక్కడికి దిగంగలోనే నాకైతే ఇంకా చాలా అంటే చాలా ఏడుపు అయితే వచ్చేసిందండి. ఎందుకంటే ఇంక నేను మా ఫాదర్ చనిపోయిన తర్వాత ఇది సెకండ్ టైం అండి రావడం. మా ఫాదర్ ఉన్నప్పుడైతే, మా నాన్నగారు ఉన్నప్పుడైతే బస్సులో ఉన్నప్పుడు ఎక్కడికి వచ్చారమ్మా ఏంది అని ఎన్నిసార్లు అయితే కాల్ చేసేవాళ్ళు. ఒక హాఫ్ అన్ అవర్ కోసం నైట్ అయితే మేము వస్తున్నామని చేసి అస్సలు నిద్రపోయేవాళ్ళు కాదండి. ఇంకా మేము రాకముందు అయితే బస్కి ఒక హాఫ్ అన్ అవర్ ముందు బస్ టైమింగ్స్ అయితే మా ఫాదర్ వాళ్ళకి తెలుస్తుంది కదా. మా ఫాదర్ అదిగాక ఆర్టీసీలో పనిచేస్తారు, వాళ్ళ టైమింగ్స్ అన్నీ తెలుస్తాయి కదా. ఒక హాఫ్ అన్ అవర్ ముందు అక్కడైతే నిలబడి మా బ్యాగులు కూడా అందుకుని మరి మమ్మల్ని ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్లేవాడండి. నాకైతే చాలా బాధ అనిపించింది. నాలాంటి పెయిన్ అనేది ఎవ్వరికి రాకూడదండి. నేనైతే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫాదర్ అంటే ప్రతి అమ్మాయికి ఎమోషన్ కదా. ఫాదర్ లేని లోటు అయితే ఎవరైతే తీర్చలేరండి. నేను భగవంతుని అయితే ఒక్కటే ఒకటి కోరుకుంటున్నాను, ఏ అమ్మాయికైనా అమ్మ తల్లిదండ్రులను అస్సలు దూరం చేసే అవకాశం అయితే ఎప్పటికీ ఉండకూడదని చెప్పేసి ఆ భగవంతుని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు ఎలా పడితే అలా అయితే చనిపోతున్నారు. ఏజ్ డిఫరెన్స్ అనేది లేదు. చిన్న ఏజ్ నుంచి పెద్ద వాళ్ళ వరకు మ్యారేజ్ కానీ వాళ్ళని ఎవరైనా యాక్సిడెంట్ అని అట్లా ఇట్లా చనిపోతున్నారు కదా. ఇంకా ఎవరికైనా సరే అమ్మా నాన్నలు వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చే వరకు అయితే ఆ దేవుడిని అయితే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో తల్లిదండ్రులు అయితే ఏ మనిషికి దూరం చేయొద్దు, నాలాంటి పెయిన్ అయితే ఎవరికి రావద్దని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.